ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత పరిశిష్ట భాగము. అయితే శ్రీ సద్గురుమూర్తి యొక్క ఉపదేశము లేకపోయినట్లయితే ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా పరమాత్మ స్వరూపాన్ని తెలియలేడు. అంటే సద్గురూపదేశము చేతైతే కన్నులు ఉన్నవానికి మళ్ళీనే పరబ్రహ్మతత్వాన్ని ఎరుగుతాడు, కృతార్థుడవుతాడు. అంటే కన్నులు లేనటువంటి వాడు మరి ఎప్పటికీ కూడా ఏ వస్తువు యొక్క జ్ఞానము తెలియకుండానే ఉంటాడు కదా. అదే నేత్రములు ఉన్నవాడు సర్వ వస్తువుల యొక్క జ్ఞానం, వాటి యొక్క విషయం తెలిసినట్లుగానే శ్రీ సద్గురుదేవుని యొక్క ఉపదేశం లేకపోతే ఎన్ని ప్రయత్నాలు గురుదేవుణ్ణి వదిలి ఎన్ని చేసినా కూడా వాడు పరమాత్మ స్వరూపాన్ని పొందలేడు, తెలియలేడు. అదే శ్రీ సద్గురుదేవుని యొక్క ఉపదేశము చేతైతే వాడు పరమాత్మతత్వాన్ని ఎరుగుతాడు, ఇంకా వాడు కృతార్థతనే పొందుతాడు అని ఈ విధంగా నారాయణోపనిషత్తు చెప్పగా, ఇంకా బ్రహ్మ విద్యోపనిషత్తు అయితే ఏమని చెప్తూ ఉన్నదంటే, మిగుల ప్రజ్ఞతో కూడుకొని శ్రీ గురుదేవుని ఎల్లవేళలా కూడా సేవించాలి. అలాగా శ్రీ గురువుల వారు ఆజ్ఞాపించినటువంటిది తన మతికి అది దోషంగా అశుభంగా తోచినప్పటికీ కూడా దానిని అంతా కూడా తాను విచారించకుండానే మరి చేస్తూ ఉండాలి. అంటే ఆ ఆదేశానుసారమే నడవాలి. అంటే శ్రీ గురుదేవునికి అనేక విధాలైనటువంటి పరిచర్యను చేసి హంస విద్య అనబడేటువంటి పరమాత్మతత్వాన్ని తెలిపే బ్రహ్మ విద్యను పొందినటువంటి శిష్యుడైతే శ్రీ గురుదేవుని యొక్క ఆజ్ఞను సంతోషముతో నిండిన వాడే ఎల్లవేళలా చేస్తూనే ఉంటాడు, చేయుచుండాలి. అంతేకాదు, శ్రీ గురుదేవుని యొక్క ఉపదేశము చేత హంసస్వరూపాన్ని తెలుస్తాడు. అలా తనను తాను పరమాత్మగా సందేహం లేకుండా సందేహరహితంగా తెలుసుకుంటాడు. ఆత్మజ్ఞాన సంపన్నుడే అవుతాడు. ఇంకా వర్ణాశ్రమ ధర్మాలు అనేటువంటిది కానీ, దేహజాతి దేహాలు జాతులు అనేటువంటి అభిమానాలు కానీ, మరి ఆత్మతత్వానికి ఇతరమైనటువంటి విషయాలను ప్రతిపాదించేటువంటి వేదశాస్త్రాలు వీటన్నింటినీ కూడా బ్రహ్మజ్ఞానానికి ఇవన్నీ ప్రతిబంధకమే అవుతూ ఉన్నవి. కాబట్టి వాటిని కాళ్లకు వంటినటువంటి మట్టిని వదిలించుకున్నట్లుగానే ఈ యొక్క శాస్త్రవాసన, లోకవాసన అనేటువంటి దేహవాసన అనే వాసనత్రయాలను వదిలివేసుకోవాలి అని చెబుతూ, అంటే మోక్షాన్ని పొందడం కోసం శ్రీ గురుదేవుని పరమాత్మనుగా భావించాలి.
ఎల్లవేళలా సేవించాలి. శ్రీ సద్గురుదేవుడే సాక్షాత్తు విష్ణుదేవుడు అని కూడా మనకి వేదమాత కూడా ఉపదేశిస్తూ ఉన్నది. మనకు ఆధ్యాత్మిక సాంప్రదాయంలో కలిగినటువంటి ఏ అన్ని స్థానాలలో కూడా గురుస్థానము అనేటువంటిది చాలా ముఖ్యాతి ముఖ్యమైనది. వేదస్యాధ్యయనం సర్వం గుర్వధ్యయన పూర్వకం అన్నట్లుగానే అనాది నుండి కూడా వేదోపనిషాదుల ద్వారా పఠనమంతా కూడా గురు పరంపరను అనుసరించే కదా జరుగుతూ ఉన్నది. అంతేకాదు, ఈ వేదాలు కానీ ఉపనిషత్తులు కానీ మొదలైనటువంటి వాటిని గురించి అధ్యయనం చేయాలి అంటే గురువుల యొక్క పరంపరే అనుసరించే కదా జరుగుతూ ఉన్నది. అందుకే ప్రతి శాస్త్రము కూడా వేదము కూడా ఏమి చెప్తుంది? ఆచార్యవాన్ పురుషో వేద అనేటువంటిదే వేదవచనం. అయితే ఆచార్యుడు అంటే శ్రీ సద్గురుమూర్తి కలిగినటువంటి పురుషుడే ఆత్మతత్వాన్ని ఎరుగగలడు అనే భావాన్ని తెలియజేస్తూ అటువంటి గురువు యొక్క మహిమను గురించి చెప్పేటువంటి గ్రంథాలలో గురుగీతదే కదా ప్రథమమైనటువంటి స్థానం. అయితే పార్వతీమాతను ఉద్దేశించి శివుడు శ్రీ గురుమూర్తి యొక్క గొప్పతనాన్ని ఈ గ్రంథంలో వర్ణించి ఉన్నాడు అని చెబుతూ, అంతేకాదు మనకి గురువులు అన్నప్పుడు ఆది గురువు శ్రీ దక్షిణామూర్తి స్వామిని గురించి మనం ఒక్కసారి తెలియజేసుకుందాం. ఎందుకు అంటే గురువులకెల్లా గురువు, గురువులలోను గురువు, గురువరుడు, ఆది గురువు, మూల గురువు ఎవరు అంటే శ్రీ దక్షిణామూర్తి స్వామియే. ఆ విధంగా శ్రీ దక్షిణామూర్తి స్వామిని గురించి తెలియజేసుకుంటూ ఓం శ్రీ దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః, ఆ పరబ్రహ్మతత్వాన్ని గురించి తెలియజేసేటువంటి ఆ దక్షిణామూర్తి స్వామిని గురించి ఒక్కసారి విచారించుకుందాం. మందస్మిత స్ఫురిత ముగ్ధ ముఖారవిందం కందర్పకోటి శతసుందర దివ్యమూర్తిం ఆ తామ్ర కోమల జటా ఘటితేందురేకం ఆలోకయే వటతటీ నిలయం దయాళుం. అంటే శ్రీ దక్షిణామూర్తి యొక్క ధ్యానం చేసేటువంటి వాడు ఎలా చేస్తాడు అంటే ఆయన సుప్రసన్నుడై ఎల్లవేళలా కూడా ప్రసన్నతతో కూడుకొని భక్తుల యొక్క సంసార ఆర్తిని బాపుతాడు. అంటే ఎవరైతే దేహాలను ధరించి వస్తూ పోతూ అలమటిస్తూ ఉంటారో అటువంటి వారు సంసారం పడలేక ఎవరైతే సద్గురుమూర్తి రూపంలో అఖండ సద్గురు స్వరూపం దక్షిణామూర్తి స్వరూపం ఆయనే అనేక గురువులు, కోటాను కోట్ల గురువులు ఎప్పుడు కృతయుగానికి ముందు సృష్టి ఆరంభం నుండి కూడా వచ్చినటువంటి గురు పరంపరలో ముఖ్యమైన వాడు, మూలమైన వాడు ఆయన సర్వ గురువుల యందు కూడా నిక్షిప్తమై ఏ ఏ భక్తులైతే ఈ సంసారంలో అలమటిస్తూ సంసారాన్ని తరించాలి, ఈ శారీరక రాకపోకలు, ఈ ఉపాధి యొక్క భేదవృత్తులు నశించి దానిని బాపుకోవాలి అని బాధపడేటువంటి వారిని ఆ ఆర్తిని బాపుతాడు. బాపి రక్షించడానికి సంతోషాన్ని వారికి ఎప్పుడైతే నిరతిశయానందమైనటువంటి పరమపద స్థానాన్ని పొందాడో వాడు శాశ్వతమైనటువంటి సంతోషాన్ని కలిగి ఉంటాడు కదా. అటువంటి సంతోషాన్ని కలగజేయడం కోసం వారి యొక్క అజ్ఞానతమాన్ని, అంటే అజ్ఞానముతో ఉండబట్టే శరీరాదులు ఉపాధులు అనేవి కొని తెచ్చుకుంటూ వచ్చి పోతూ ఉండేటువంటి ఈ సంకట పరిస్థితిని నశింపజేయటానికి మొట్టమొదట వారి యొక్క అజ్ఞానాన్ని, అజ్ఞానము అనేటువంటి చీకటిని దూరీకరిస్తాడు. అలా దూరీకరించడం కోసం ఆయన దరహాస చంద్రికలతో, ఎటువంటి దరహాసం అంటే పెదవులపై ఎల్లవేళలా కూడా ఆయన హాసము, చిరుదరహాసం ఎల్లప్పుడూ నవ్వుతూనే ఉండేది. నవ్వు అనేటువంటిది ఇప్పుడు పగలబడి నవ్వటం, వికటాటహాసం చేయడం, చిరునవ్వు నవ్వడం, ఇటువంటిది ఎల్లవేళలా మాయనటువంటి దరహాస చంద్రిక. ఆ హాసము అనేటువంటి వెన్నెలతో ఆయన కనబడుతూ చిరునవ్వు ముఖము కలిగినటువంటి వాడై శ్రీ దక్షిణామూర్తి స్వామి సర్వదా కూడా ఏ కాలంలో చూసినా కూడా సర్వకాల సర్వావస్థల యందు కూడా ప్రకాశించేటువంటిది. అంతేకాదు మనోహరమైనటువంటి వదన కమలముతో ఆయన యొక్క ముఖాన్ని ఎప్పుడైతే చూస్తూ ఉన్నామో ఇక మనసు హరించిపోతూ ఉన్నది. అప్పుడు మనం అలాగే స్తబ్దులమైపోతాము. అంటే ఎంత ఆకర్షించబడుతుంది ఆ వదన కమలము, ఆ ముఖారవిందము, ఆ విధంగా ఉండేటువంటి వశీకరింపబడేటువంటి స్థితి కలిగినటువంటి వాడు పరమశాంతియుతుడు, శాంతితో కూడుకున్నటువంటి వాడు, ఆనందజనకము, ఎల్లప్పుడూ కూడా చూసేవారికి ఆనందాన్ని పుట్టించగలిగినటువంటి ముఖారవిందం కలిగిన వాడు. అంతేకాదు 100 కోట్ల మన్మధులులాగానే ఒక్క మన్మధుడే మనోహరం అనేటువంటి చెప్పుకుంటే, మరి మన్మధుడు అంటే అందగాడు, అన్నింటికంటే అందగాడు. అటువంటి వాడు ఎలా 100 కోట్ల మన్మధుల్లాగా ఒక్క మన్మధుడే అందగాడన్నప్పుడు 100 కోట్ల మన్మధులు కలిస్తే ఎంత అందంగా అనిర్వచనీయమైన స్థానంలో చెప్పడానికి సాధ్యము కానటువంటి దేదీప్యమానమైనటువంటి మరి ఆ దివ్యమైన ఆకారాన్ని ధరించినటువంటి వాడు శ్రీ దక్షిణామూర్తి స్వామి. అంతేకాదు అనంతమైనటువంటి తేజోనిధి. ఈ యొక్క ఆయన ప్రకాశము, ఈ తేజస్సు, ఈ వెలుగు ఎప్పుడు ప్రారంభమైంది అంటే అనంతం. దానికి ప్రారంభం ఎక్కడ అయినది అనేది కాదు. ఆ ప్రకాశం ఏంటి? జ్ఞాన ప్రకాశం. దానితో అనంతమైనటువంటి తేజోనిధి, అది నిక్షేపించబడినటువంటి నిధిలాగానే తేజస్సుతో దిగ్మండలమంతా కూడా వ్యాపించి ప్రకాశిస్తూ ఉండేటువంటిది.
అంతేకాదు, మరి ఎర్ర రంగు కలిగినటువంటి జడలయందు మిగుల కోమలమైనటువంటి చంద్రరేఖను చేర్చి ధరించిన వాడు. ఆయన యొక్క జటాజూటాలు ఎలా ఉన్నవి అంటే ఏ విధంగా అంటే ఎర్రని రంగుతో నిండైనటువంటి రాగి రంగుతో ఉన్నటువంటి ఆయన యొక్క జడలు యందు అందముగా సౌకుమార్యమైనటువంటి కోమలమైన అర్ధచంద్రరేఖను, అంటే ఆ చంద్రరేఖను చేర్చి ధరించుకున్నటువంటి వాడు, ధరించినవాడు అనగా వీతరాగులైనటువంటి ఎవరైతే ఈ దృశ్యమాన సంబంధమైనటువంటి విషయాల పట్ల రాగద్వేషాలను కూడా వదిలివేసినటువంటి వారు, దేహ సంబంధమైన లోక సంబంధమైనటువంటి విషయాల పట్ల విముఖత కలిగినటువంటి వారు, వారు జటాధారులైన మహామునీశ్వరులకు. అంతేకాదు జటాధారులు అంటే మరి జుట్టంతా కూడా జటలు కట్టేసి గట్టిగా ముడులు ముడులుగా అయిపోయి చిక్కుబడిపోయి ఉన్నటువంటి మహామునీశ్వరులు అయిన వారికి జ్ఞానచంద్రికలను ఇవ్వడం కోసం. ఎటువంటి వారికి అంటే ముడులు కట్టివేసి వీతరాగులయ్యి దేహ సంబంధమైన, సృష్టి సంబంధమైన, లోక సంబంధమైన, ప్రాపంచ సంబంధమైనటువంటి విషయాల పట్ల విముఖత కలిగి మిక్కిలి వైరాగ్య సంపదతోటి అలరారుతూ ఉన్నటువంటి మహామునీశ్వరులకు జ్ఞానచంద్రికలు, జ్ఞానము అనేటువంటి వెలుగును ఇవ్వడం కోసం, అమృతతత్వాన్ని కలగజేయడం కోసం, వారి యొక్క ఏ భయభీతులకు లోనై ఈ సంసారముపై రోసి దానిని శాశ్వతంగా విడనాడాలి అని రాగద్వేషాలకు అతీతులైనటువంటి మహారుషులకు చావు లేనటువంటిది, జడప్రాయ రహితమైనటువంటిది, అమృతముతో నిండిపోయినటువంటి తత్వాన్ని, శాశ్వత తత్వాన్ని కలగజేసేటువంటి ఈ జటాఘటితేందురేఖను ధరించిన వాడు అంటే ఆ యొక్క అంటే చంద్రరేఖను ధరించినటువంటి వాడు పరమ దయాళువై ఎలాగంటే సనకాది మహర్షులను ఉద్ధరింపడం కోసం. ఇక్కడ సనకాది మహర్షులు అంటే వారు ఎటువంటి వారు అంటే వయసులో పెద్దవారు. అటువంటి వారు శ్రీ దక్షిణామూర్తి స్వామి వారిని శరణు వేడారు. శ్రీ సద్గురుమూర్తి యొక్క శరణు దేనికి అంటే భవబంధాలను బాయడం కోసం, మరొక ఉపాధి ఉత్పన్నం కాకుండా ఉండడం కోసం, జ్ఞాన మార్గంలో శాశ్వతంగా స్థిరపడి ఉండడం కోసం, పరమాత్మ పదమునందు మరి స్థిరపడి ఉండడం కోసం ఆయన వారంతా కూడా ఎవరు అంటే సనక సనందనాదులు అనేటువంటి మహామునీశ్వరుడు, వారికి లోకం పట్ల వారి దేహం పట్ల విరక్తి కలిగింది. వారు సృష్టి కార్యాన్ని వ్యతిరేకించారు. వాళ్ళు ప్రాజాపత్య స్థితిని మరి నిరోధించారు. వాళ్ళు ప్రజలను ఉద్ధరించడం కోసం, వాళ్ళని సృష్టి చేయడం కోసం వాళ్ళు రాలేదు. వచ్చినా కూడా బ్రహ్మ యొక్క ఆజ్ఞను ఉల్లంఘించి వారు మళ్ళీ తపస్సు, జపము, ధ్యానము ఎందుకు చేసుకుంటున్నారంటే జ్ఞాన మార్గంలోనే ఉపనిష్ఠులై ఆ ఉపవిష్టతతోటి పరమాత్మతత్వాన్ని, మోక్షతత్వాన్ని పొందాలి అని కోరిక కలిగి దానికి తగినటువంటి జ్ఞానం కోసం శ్రీ దక్షిణామూర్తి స్వామి యొక్క పాదారవిందాలను శరణు వేడారు. అయితే ఈ సనక సనందనాదులు అన్నప్పుడు సనకుడు, సనందుడు, సనత్కుమారుడు, సనత్సుజాతుడు అనేటువంటి నలుగురు మహామునులు కూడా వారు ఎల్లవేళలా కూడా దిక్కులే వస్త్రములుగా కలిగినటువంటి వారు. వారు వయస్సులో ఎంత పెద్దవారైనా బాలురులాగా కనబడేటువంటి వారు. వారు ఆ సనకాది మహర్షులను ఉద్ధరించడం కోసం ఆయన పరమదయాలువై ఉన్నాడు. వాళ్ళను ఉద్ధరించడానికి ప్రయత్నం చేసేటువంటి ఆ ఉద్ధరింప సమకట్టి వాళ్ళను ఉద్ధరించాలి అని నిర్ణయించుకున్నారు. వైరాగ్య తేజోమూర్తి అయి అంటే వైరాగ్యము దేని పట్ల, సర్వేక సమస్తము కూడా ఈ ప్రపంచము అనేటువంటిది ఆయన యొక్క మనోనిర్మితమే. అటువంటి దాని పట్ల ఆయన పూర్తి విరక్తితో కూడి తేజోమూర్తి అయి వెలుగులను ప్రసరింపజేస్తూ ఆ వటవృక్షం క్రింద అంటే మర్రి చెట్టు కింద ఆసీనుడై ఉన్నాడు. మర్రి చెట్టు అనేటువంటిది ఏమిటి అంటే అది చరవృక్షమా అంటే ఖేచర, ఏంటది అంటే ఖేచర విహారం అని చెప్పవచ్చు. మర్రి చెట్టు అంటే ఎల్లప్పుడూ కూడా భూమిలో పాతుకొని మళ్ళీ పైకి వెళ్ళి కొమ్మ నుండి మళ్ళీ ఊడలు క్రిందకి దిగి ఆ ఊడలు భూమిలో పాతుకొని అది మళ్ళీ చెట్టులాగా అయ్యి ఈ విధంగా మర్రి వృక్షాన్ని వదిలేస్తే ఎకరాలకు ఎకరాలు వ్యాపించిపోతుంది. ఎక్కడ చెట్టో తెలియదు, అన్ని చెట్లుగానే ఉంటాయి. అంటే పైనుండి దిగినటువంటి ఊడ భూమిలోకి దిగి వేళ్ళు బుట్టి మళ్ళీ అది చెట్టుగా మారుతుంది. అంత వ్యాప్త రూపం చెందించేటువంటిది. అంటే కాలు కింద పెట్టకుండా మరి గాలిలో, ఆకాశంలో, శూన్యంలో నడవగలిగినటువంటి స్థితి మర్రి చెట్టు యొక్క సామీప్యంలోనే సాధ్యమవుతుంది. ఈ చివర మర్రి చెట్టు యొక్క ఊడబట్టుకుంటే ఆ ఊడను వదిలి మరొక ఊడ, మరొక ఊడని ఇంకొక ఊడ, ఈ విధంగా అది ఎంతవరకు వ్యాప్తమై ఉంటుందో అంతవరకు భూమిపై కాలు పెట్టకుండా నడవగలిగినటువంటి సమర్థత మర్రి చెట్టుకు మాత్రమే ఉన్నది. అటువంటి వటవృక్షం క్రింద శ్రీ దక్షిణామూర్తి స్వామి అక్కడ ఆసీనులై ఉన్నారు, అక్కడ కూర్చొని ఉన్నారు. ఎక్కడ? ఆ మర్రి చెట్టు క్రింద.
జ్ఞాన తేజోమూర్తి అయి ఉన్నారు. ఎటువంటి జ్ఞానముతో అంటే ఎవరు అడుగుతారో అటువంటి వారికి జ్ఞానప్రసాదం ఇవ్వడం కోసం సిద్ధంగా మూర్తీభవించినటువంటి తేజో విరాజమానమైనటువంటి జ్ఞానం ఎల్లడలా కూడా ప్రసరిస్తూ ఉండగా ఆ విధంగా ఉన్నటువంటి శ్రీ దక్షిణామూర్తిని, ఆ మూర్తి స్వామిని, శ్రీ దక్షిణామూర్తి స్వామిని నేను సాక్షాత్కరిస్తున్నాను, మరి ధ్యానిస్తూ ఉన్నాను. ఎందుకు అంటే జ్ఞాన ప్రభల కోసం, జ్ఞానార్జన కోసం. ఈ జ్ఞానార్జన దేనికి? సంసారం అనేటువంటిది సమస్య పోవాలి. దీనికోసము నేను ఎల్లవేళలా శ్రీ దక్షిణామూర్తి స్వామిని సాక్షాత్కరిస్తున్నాను, ధ్యానిస్తున్నాను. ఎలా ఉన్నారు ఆయన అంటే వటవిటపి సమీపే భూమి భాగే నిషణ్ణం సకలముని జనానాం జ్ఞానదాతారమారాత్ త్రిభువన గురుమీశం దక్షిణామూర్తిదేవం జనన మరణ దుఃఖశ్ఛేద దక్షం నమామి. అంటే ఆ మహావటవృక్షం క్రింద ఆ మర్రి చెట్టు ఎంత పెద్దది అంటే యోజనాలు వెడల్పుగా వ్యాపించి ఉన్నది. ఆ విధంగా ఆ మహావటవృక్షం క్రింద భూభాగముననే అంటే చెట్టు యొక్క మొదటిలో ఆయన ఆ భూభాగమునందే కూర్చుని ఉన్నాడు. తనని ఆశ్రయించినటువంటి ఆ సనకాది మహర్షులకు అంటే సనకుడు, సనందుడు, సనత్కుమారుడు, సనత్సుజాతుడు అనేటువంటి సనకాది మహామునులు అందరికీ కూడా వాళ్ళు మునులు కాదు, మహామునులు, మననశీలురు, పరబ్రహ్మతత్వాన్ని మననం చేసేటువంటి వారు. ఆ మననం కూడా మహామౌనం, మహామననం. అటువంటి మననం చేసేటువంటి వారు ఎక్కడున్నారు అంటే వారు సద్గురుమూర్తి అయిన శ్రీ దక్షిణామూర్తి స్వామిని, ఆది గురువైనటువంటి శ్రీ దక్షిణామూర్తి స్వామిని ఆశ్రయించారు. ఆ సమీపంలో అంటే సనకాది మహామునులకు సమీపంలో ఉన్నాడు. ఉండి స్వామి జీవబ్రహ్మైక్య జ్ఞానము వసంగేటువంటి వాడు. అంటే దేహగతుడైనటువంటి ఉపాధిగతుడైనటువంటి ఏ జీవుడు ఉన్నాడో సర్వవ్యాపకమైనటువంటి బ్రహ్మమునందు ఐక్యమయ్యేటువంటి జ్ఞానాన్ని ప్రసాదించడం కోసం, అటువంటి జ్ఞానాన్ని ఇవ్వడం కోసం మూడు లోకాలకు కూడా గురువు అయినటువంటి వాడు. ఇక్కడ మూడు లోకాలు అంటే సత్వముతో, రజస్సుతో, తమస్సుతో ఉన్నటువంటి స్వర్గలోక, మర్త్యలోక, అదే మర్త్యలోకము అంటే మానవలోక, పాతాళ లోకవాసులు అంటే తమస్సుతో ఉన్నటువంటి ఈ మూడు లోకాలకు కూడా ఈయన ఈ త్రిలోకాలకు కూడా గురువైనటువంటి వాడు.
ఆయన మాత్రమే మరి ఉద్ధరించగలడు. జ్ఞానము ద్వారా అజ్ఞానాన్ని నశింపజేయగలడు. ఏ యొక్క జ్ఞాన ప్రకాశము చేత ఆ జ్ఞాన చీకటి అనేది నశింపజేయగలిగినటువంటి మూడు లోకాలకు గురువైన వాడు స్మరించినంత మాత్రము చేతనే ఆయనను ఎప్పుడైతే ఎవరైతే మరి అంతఃకరణ శుద్ధిగా ఎవరైతే చక్కగా స్మరిస్తారో ఆ పాటికే, అంటే ఆయనని ఎవరైతే కోరి స్మరిస్తారో సంసారాన్ని నివర్తించుకోవాలి అనేటువంటి కోరిక చేత, ఈ సంసార ఆర్తి చేత ఎవరైతే స్మరిస్తారో ఆ స్మరించినంత మాత్రము చేతనే సకల ప్రాణికోట్ల యొక్క జనన మరణ రూప సంసార దుఃఖాలు అన్నింటినీ కూడా పూర్తిగా ఛేదించి వేయడం కోసం సమర్థుడైనటువంటి ఆ శ్రీ దక్షిణామూర్తి దేవుని కోసం నేను నమస్కరిస్తూ ఉన్నాను. ఎలాగంటే ఈ మూడు లోకాలకు కూడా గురువైనటువంటి వాడు స్మరించినంత మాత్రము చేతే, తలంచుకున్నంత మాత్రము చేతనే సకల ప్రాణికోట్ల యొక్క ఏ ఉపాధిగతమైనటువంటి జీవుడు తలంచినంత మాత్రం చేత కూడా ఈ యొక్క శారీరకమైన ఉపాధి సంబంధమైనటువంటి ఉత్పత్తి వినాశాలకు మూలమైన సర్వ జీవకోట్లకి కూడా సకల ప్రాణికోట్ల యొక్క జనన మరణాలను కూడా శాశ్వతంగా, అంటే ఆ సంసార దుఃఖాలను అన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో ఛేదించి వేస్తాడు. ఆ ఛేదించగలిగినటువంటి సర్వసమర్థుడైనటువంటి వాడు శ్రీ దక్షిణామూర్తి స్వామిని గురించి నేను ఎల్లవేళలా కూడా నేను నమస్కారం చేస్తూ ఉన్నాను అని చెబుతూ, చిత్రం వటతరోర్మూలే వృద్ధాః శిష్యా గురుర్యువ గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయాః. అయితే ఆ శిష్యులు ఎటువంటి వారు అంటే వృద్ధులైనటువంటి వారు. అంటే ఎలాగా వృద్ధాహ శిష్య, అక్కడ శిష్యులు అయినటువంటి సనక సనందనాదులు, ఆ యొక్క సనకాది మహర్షులు అందరూ కూడా శారీరకంగా వయస్సులో పెద్దవారు. గురువు ఎల్లప్పుడూ కూడా యువకుడే ఉన్నాడు. యువకుడు అంటే ఏంటి? ఆయనకి శారీరక మానసిక పటుత్వాలు అనేటువంటివి ఉంటాయి. అదే వృద్ధులు అంటే శారీరక మానసికమైనటువంటి పటుత్వం తప్పినటువంటి వారు. వారు జ్ఞానలేశముతో ఉన్నారే కానీ సంపూర్ణమైనటువంటి జ్ఞానం కోసం శ్రీ సద్గురుమూర్తి అయిన ఆది గురువైన శ్రీ దక్షిణామూర్తి స్వామిని వారిని ఆశ్రయించారు. దాని చేత ఆయన ఎలా ఉన్నారు అంటే శిష్యులు ముసలివారు, గురువు నవయువకుడు అని చెబుతూ శ్రీ గురుదేవుడు గనక మౌనాన్ని ధరించి ఎప్పుడైతే శ్రీ సద్గురుమూర్తి అంటే శ్రీ దక్షిణామూర్తి స్వామి మౌనాన్నే ధరించి ఉన్నాడు. పోనీ వీరు కోలాహలంగా మాట్లాడుతున్నారు. ఈ సంసార ఆర్తి ఎలా బాపుకోవాలి అని తపన పడుతున్నారు. వాళ్ళు చేసిన యొక్క తపఃఫలము, ధ్యాన ఫలము అనేటువంటి దాని చేత వాళ్ళకి పూర్తి స్థాయిలో జ్ఞానం అనేటువంటిది అంకురించల. ఆ జ్ఞానం లేని కారణం చేత శరీరాలు మళ్ళీ పోతే వస్తాయేమో అని భయం పట్టుకున్నది. దాని ద్వారా ఆయన శ్రీ సద్గురుమూర్తి యొక్క ఆశ్రయాన్ని నలుగురు పొందారు. అయితే ఆ నలుగురేనా అంటే ఇంకా చాలామంది ఉన్నారు. మునులు, యతులు, యోగులు, సన్యాసులు, ఎవరెవరైతే సిద్ధులు ఉన్నారో వారంతా కూడా పరివేషించే ఉన్నారు. అయితే శ్రీ సద్గురుమూర్తి దక్షిణామూర్తి స్వామి ఎలా ఉన్నారు అంటే జ్ఞానముద్ర అయినటువంటి చిన్ముద్రను ధరించి ఉన్నాడు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోక సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.